హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు వీడియోలో ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు అండ్ అలాగే నోటికి రుచిగా ఏమీ తినబుద్ధి కానప్పుడు ఇలా కారం అన్నం చేసుకొని తినండి. 5 నిమిషాల్లో క్విక్గా చేసేసుకోవచ్చు అండ్ అలాగే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో లేట్ చేయకుండా ఈ కారం అన్నాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా. దీనికోసం ఫస్ట్ వచ్చేసి స్టవ్ మీద కడాయి పెట్టుకొని కడాయి హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ దాకా జీలకర్రని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఒక 1 టేబుల్ స్పూన్ దాకా తాలింపు గింజల్ని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా మినపగుళ్ళను కూడా యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఒక పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేసుకొని పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి సన్నగా కట్ చేసుకున్నటువంటి ఒక ఆనియన్ని కూడా యాడ్ చేసుకోవాలి. వీటన్నింటిని ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఆనియన్ అనేది కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఒక రెమ్మ కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి 1 టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి 2 టేబుల్ స్పూన్స్ దాకా పల్లీలను యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి టేస్ట్ కోసం మనము జీడిపప్పుని ఒక 4-5ని యాడ్ చేసుకోవాలి. మీకు ఇష్టం లేకపోతే ఈ జీడిపప్పుని స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు వీటన్నింటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత రుచికి తగినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా పసుపుని యాడ్ చేసుకున్న తర్వాత మరోసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా 2 to 3 minutes పాటు పల్లీలు అనేది కొంచెం దోరగా ఫ్రై అయ్యేంత వరకు సిమ్లో పెట్టుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా పల్లీలు అనేది కొంచెం దోరగా ఫ్రై అయిన తర్వాత మనకి ఎంత రైస్ కావాలో అంత రైస్ని యాడ్ చేసుకోవాలి. ఇలా రైస్ని యాడ్ చేసుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్స్ దాకా కారంని యాడ్ చేసుకోవాలి. మీరు వచ్చేసి మీ స్పైసీనెస్కి తగినంత యాడ్ చేసుకోండి. నేను వచ్చేసి 2 టేబుల్ స్పూన్స్ దాకా కారాన్ని అయితే యాడ్ చేసుకున్నాను. ఇలా కారాన్ని యాడ్ చేసుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ దాకా ధనియాల పౌడర్ని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా గరం మసాలాను కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ స్పైసెస్ అన్నీ ఈ రైస్కి పట్టేలాగా మంటను సిమ్లో పెట్టుకొని ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఈ మసాలాలన్నీ ఈ రైస్కి పట్టేలాగా ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారా, క్విక్గా 5 నిమిషాల్లో చేసుకోగలిగే స్పైసీ రెసిపీ అయిన కారం అన్నం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసేసుకోవడమే. మీరు కూడా ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు స్పైసీ స్పైసీగా తినాలనుకున్నప్పుడు ఇలా ఒకసారి కారం అన్నాన్ని ట్రై చేసి చూడండి. మీకైతే డెఫినెట్గా నచ్చుతుంది. I hope ఈ వీడియో అనేది మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Finally, don't forget to subscribe to my channel. Don't forget to hit the bell icon. And video అనేది ఎండ్ వరకు చూసినందుకు thank you so much.